నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మెగా నైన్ ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన మెగా నైన్లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మిథున రాశి మిథున రాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో చాలా వరకు బాగుంది. ఒకటి రెండు ఏవో కాస్త మిశ్రమ ఫలితాలుగా గోచరించవచ్చును. ఎందుకంటే ఆరోగ్య విషయంలో కానీ ఇంట్లో ఎవరికైనా కాస్త వాళ్ళ చుట్టూ కొంచెం చూసుకోవటము చేయటము ఇలాంటివి ఏవైనా ఉండవచ్చును అంతే. కానీ డబ్బు పరంగా కానీ పనుల పరంగా కానీ ఎప్పుడెప్పుడు ఏమేమి జరగాలనో వాటి పరంగా అవన్నీ జరుగుతూ ఉంటాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. శారీరకమైనటువంటి శ్రమ అనేటువంటిది బాగా ఉంటుంది. శ్రమ పడక తప్పదు. అయిన వాళ్లతోనూ బంధువులతోనూ ఎటువంటి ఉపయోగాలు లేవు అని అనుకుని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. కానీ బంధువుల వల్ల అయిన వాళ్ళ వల్ల ఎంతో కొంత చేతనైనటువంటి వాళ్ళ యొక్క ఇది ఆదరణ ఉంటుంది వీళ్ళకు తప్పకుండా.
ఓకే.
ఈ సంవత్సరం అంతా కూడా వీళ్లకు ఈ సంవత్సరము వేరు, గత సంవత్సరం ఇక్కడి నుంచి మా జీవితం వేరు అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఈ మాసంలో కొంచెం కించిత్ ప్రారంభంలోనే కాస్త ఏమిటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అనిపిస్తుంది. కానీ డబ్బు పరంగా చాలా యోగం అవుతుంది. ఎందుకంటే కర్కాటకంలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలన ఈ రాశికి ద్వితీయంలోకి కుజుడు ఎప్పుడైతే వచ్చినాడో డబ్బుల పరంగా యోగదాయకముగా ఉంటుంది. ఐశ్వర్యపరంగా పనులు అవుతాయి. మామూలుగా ఈ ల్యాండ్లకు సంబంధించినటువంటివి ఏమైనా సమస్యలు కనుక ఉంటే భూముల వలన భూ క్రయ విక్రయాలలో చాలా యోగం జరిగేటువంటి అవకాశం ఉంది. కొత్త ఇల్లు కొనాలి లేదా స్థలం కొనాలి లేదా ఫ్లాట్స్ అపార్ట్మెంట్ కొనాలి అనుకునేటువంటి వాళ్ళు ఆ దిశగా ప్రయత్నాలు చేసి కొనడానికి అని చెప్పి ప్రయత్నాలు చేస్తారు. ఏదైనా వీళ్ళ ధర్మము వీళ్ళని నిలబెడుతుంది. వాళ్ళు ఇంతకాలము వేచి చూసి ఉన్నటువంటి దానికి తగినటువంటి యోగం ఈ నెలతో ప్రారంభం అవుతుంది గాక. చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నంతో ముందుకు వెళతారు. విదేశాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా యోగదాయకముగా ఉంది. ఆరోగ్యపరంగా వీళ్లకు బాగుంటుంది. కానీ రాశి వాళ్లకు వీళ్ళ ఇంట్లో కొంతమందికి ఏదైనా చిన్న అనారోగ్యం సూచనలు అనేటువంటివి కనపడి వెంటనే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూసుకొని మళ్ళీ దాన్ని సమన్వయం చేసుకునేటువంటి దిశగా వీళ్ళ ప్రయత్నాలు చేస్తారు తప్పకుండా.
తర్వాత ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి విధంగా ప్రయత్నాలు కూడా చేస్తారు. నూతన వాహనము కొనుగోలు లాంటివి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి ఈ నెలాఖరులో. అట్లా మంచి యోగాలే ఉన్నాయి, మంచి ప్రశంసలు అందుకుంటారు కూడా. నువ్వు బాగా చేసినావయ్యా, నీకు శాలరీలు పెంచుతాము అని ఉద్యోగస్తులకు శాలరీలు పెరిగే విధంగా కూడా ఉంటుంది. ఉన్న చోట నుంచి ఇంకొక ఉన్నతమైనటువంటి చోటికి ఒకవేళ ట్రాన్స్ఫర్లు అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి.
స్థానానికి వెళ్తారు.
సమయానికి డబ్బు చేతికి అందుతుంది గాక విద్యార్థిని విద్యార్థులకు మంచి ఫలితాలు సాధించి తీరుతారు, మంచి ఉద్యోగాలు సాధిస్తారు. వాళ్ళు కూడా పేరు ప్రఖ్యాతలు. అనూహ్యముగా వీళ్ళకే తెలియకుండా వీళ్ళు ఒక ఉన్నతమైనటువంటి దిశ వైపు అడుగులు వేయటం జరుగుతుంది. పాత వాళ్ళను ఎప్పుడో పోగొట్టుకున్నామే అని ఆలోచన చేసి కించిత్ మళ్ళా వాళ్లకు దగ్గర కావడానికి ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతాయి వీళ్ళు కూడా. ఇక అన్ని రకాల సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు, తర్వాత పోలీసు డిపార్ట్మెంట్ వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగదాయకముగా ఉంది, అనుకూలవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని ముందుకు వెళితే చాలా యోగవంతముగా ఉంటుంది వీళ్ళది అనేటువంటిది ఈ మాసం చాలా అనుకూలవంతంగానే ఉంది.
బాగుంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు అని చెప్పారు కదా, ఆ చిన్న చిన్న ఒడిదుడుకుల్ని అధిగమించాలి అంటే దైవారాధన, అలాగే దిక్కులు రంగుల విషయం చెప్పండి.
ఈ రాశి వాళ్ళు చిన్న చిన్న ఒడిదుడుకులనన్నీ కూడా అధిగమించి వాళ్ళు అనుకున్నటువంటి పనులు నెరవేరాలి, ఉద్యోగం కావాలన్నా ఏదైనా వీళ్ళ కోరికలు నెరవేరాలి అని అనుకుంటున్నప్పుడు అమ్మవారిని ఆరాధించడము చాలా యోగదాయకం ఈ మాసంలో వీళ్ళు తప్పకుండా. ఇక ఎటువంటి దుస్తులు వేసుకుంటే బాగుంటుంది అని కనుక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే కాస్త మెరూన్ రెడ్, మెరూన్ లాంటిది అలాంటిది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది వీళ్లకు, కొన్ని పనులు జరుగుతాయి గాక. ఇక దిక్కుల విషయానికి వచ్చేటప్పటికి ఉత్తరము మినహా మూడు దిక్కులు వీళ్లకు ఉపయోగకరంగానే ఉంటుంది అని తెలియజేస్తున్నాను.
చాలా చక్కగా చెప్పారు. మిథున్ రాశి వారికి ఉత్తరం మినహా మిగిలిన మూడు దిక్కులు బాగానే కలిసి వస్తాయి. మెరూన్ రెడ్ కలర్ ఎక్కువగా కలిసి వస్తుంది. మీరు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. గురువుగారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.